స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా, యేసయ్యా,
స్తోత్రం.
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
Praise the Lord. అందరూ గట్టిగా రెండు చేతులు ఆకాశం ఆకాశములు పట్టజాలన దేవాది దేవుని వైపు చాపి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
Praise Lord.
Praise the Lord. హల్లెలూయా. ప్రార్థన చేసుకునే ముందు మన మధ్యలోకి దైవజనులు స్టీఫెన్ అనిల్ కుమారయ్య గారు వచ్చారు. వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. చప్పట్లు కొడదాం మరొకసారి, చప్పట్లు కొడదాం. అలాగే కుర్నవల్లి పరిసర ప్రాంతాల్లో దేవుని సేవలో బలంగా వాడబడుతున్న దైవజనులు, మహాగణుడు మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, యూనిటీ ఫెలోషిప్ సహవాసానికి అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్న దైవజనులు కృపాదానయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే చొప్పకట్ల పాలెంలో దేవుని పరిచయం చేసిన దైవజనులు జాకబ్ అన్న గారు మన మధ్యలో ఉన్నారు. వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. స్తోత్రం. చప్పట్లు కొట్టండి గట్టిగా. అలాగే కల్లూరు ఆయా పరిసర ప్రాంతాల్లో దేవుని సేవలో బలంగా వాడబడుతున్న దైవజనులు మోషయ్య గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. అందరూ స్తోత్రాలు చెల్లిద్దాం. మన మధ్యలోకి దైవజనులు యోహానయ్య గారు వచ్చారు. వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మరొకసారి చప్పట్లు కొడదాం. స్తోత్రం. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి నేత్రయ్య గారు మనల్ని ప్రార్థన నడిపిస్తారు. వారు ప్రార్థన చేసిన తర్వాత ఒక పది నిమిషాలు వజ్రమ్మ గారు సాక్ష్యానికి సిద్ధపడ సిద్ధపాటు కలిగి ఇక్కడికి రావాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని ఆహ్వానిస్తున్న. సాక్ష్యం చెప్పాల్సిన వజ్రమ్మ గారు సిద్ధపడండి.